పోతే అయిపోయింది. ఆయన ఎక్కుడు కాదు, నువ్వు ఉండాలి ఆడ. మంచి
జింకల పార్క్ ఉందిరా.
300 మంది చాలా మంచిగా మాట్లాడింది అందరు అధికారులు అందరూ కూడా. నువ్వు ఉంటే మన వాయిస్.
కారు ఆఫ్ చేసిన కాడ.
సరే, ఏంది కారు తెచ్చింది?
ఇగో సత్యం గారిది.
ఇప్పుడు రాడు సార్, దాంట్లో వస్తావా?
ఇది ఎట్లా వెళ్తావు ఇప్పుడు నువ్వు?
గేట్ దగ్గర ఆటో ఉంటుందా?
ఆటోనా?
బ్యాంకు పోయేది.
ఆహా,
వాడు మొన్న అప్లికేషన్ పెట్టింది కదా, మరి ఇక వాడు పిలుస్తారా?
అవును,
మనం పోయి ఆపత్తే ఓ సంతకాలు పెట్టిండు.
అదే అదే ఏమైందని అనాలిగా.
<laughs> అది లేకపోతే
ఇగో ఇగో జింకలు, ఈ జింకల్ని కాస్త చిన్న ఫోటో
ఎట్లా వచ్చింది?
చిన్న ఫోటో
అయినాయి అయినాయి, తిన్నాం.
చిన్న ఫోటో తీసుకుంటే ఇలా వా అంటే ఇక
వాళ్ళకి చేయి పెట్టి తీయొచ్చా? వాడికి పోనీయాలిగా వీటికని.
అందులోకి పోవచ్చు. ఇంకా ఎట్లా తెలిస్తే మనం ఏమైనా తెచ్చేవాళ్ళం. అరే రే, మనకు తెలిసినట్టయితే వావ్.
మరి ఇలా ఫ్రీగా బతికేటి కోతి అల్లో భాగస్వామ్యం.
అందులో అదొకటి
అయితే ఈయన కనుక్కున్నాడు ఆయన. ఈయనకి తెలిసిన తెలివి యోనికి లేదు. సర్తం దొరుకుతుంది రోజు.
పారిపోతున్నాయా?
గరక గడ్డి పెడితే తింటాయి.
జింకలు.
అడవులు ఉంటే నిగ నిగలాడేటి కానీ ఈ పెట్టిన తిండి ఏందో.
సింగం భూతి పడే.
హలో, నమస్తే. ఇక్కడ కిన్నెర సానిలో ఉన్నా. కిన్నెర సానిలో ఉన్నా.
ఏడగడ్డి తెచ్చింది.
ఇదేమో మన భాషలో దుప్పి కూర. ఇటు చూడు, ఈ కోతిరాజు చూడు.
पीकॉक वहाँ है।
రాదు.
ఏయ్, భలే తింటుంది కోతి. ఓర్ని ఓర్ని.
अरे इन्हें भी डाल ले रहा ना बीच में बीच में बाहर आके।
హలో, నేను కిన్నెరసాని వాగులో ఉన్నా. ఇక్కడ ఏదో ఒకరోజు ట్రైనింగ్ అని కలెక్టర్ పెట్టింది, వచ్చింది. ఇక్కడ ప్రాజెక్ట్ అది కాదు, అది కాదు, కిన్నెరసాని ప్రాజెక్ట్ దగ్గర.
బాగుంది గెట్ టుగెదర్.
ఓకే, ఇప్పుడు నాకు ఊరికి పోయేది ఉన్నది, మళ్ళీ ఇన్ఫర్మేషన్ అడుగుతా చెప్తా. కాపాలి కాదు కానీ నేను చెప్పిపోతా తర్వాత సంగతి.
అదే అదే.
కానీ రాత్రిపూట రిపోర్ట్ ఎత్తుకుంటా,
ఉమ్, ఉమ్.
మరి ఏది కావాలంటే ఫోన్లో చెప్తాను.
అంతే
మధ్యాహ్నం వచ్చేస్తుంది అటెండ్.
చెప్పిపోతే.
బా నువ్వురా మనిషి, నీకు వచ్చిన MBBS doctor గుర్రాదు
బా.
కాదు, అది ఫ్రీగా.